ఓం శాంతి. 10/6/2025. మధురమైన పిల్లలు, మీరు శ్రీమతం అనుసారంగా అందరికీ సుఖాన్నివ్వాలి. శ్రేష్టంగా అయి ఇతరులను కూడా అలా తయారు చేయడానికి మీకు శ్రేష్ఠ మతం లభిస్తుంది. ప్రశ్న: దయార్థ హృదయులైన పిల్లల హృదయంలో ఏ అలా వస్తుంది? వారు ఏం చేయాల్సి ఉంటుంది? జవాబు: దయార్థ హృదయులైన పిల్లలెవరైతే ఉన్నారో వారికి మేము పల్లె పల్లెకు వెళ్లి సేవ చేయాలి అనిపిస్తుంది. ఈ రోజుల్లో వారు పాపం చాలా దుఃఖితులుగా ఉన్నారు. కావున వెళ్లి వారికి ఈ శుభవార్తను వినిపించాలి. విశ్వంలో పవిత్రత సుఖశాంతుల దైవీ స్వరాజ్యం స్థాపన అవుతుంది. ఇది ఆ మహాభారత యుద్ధమే. తప్పకుండా ఆ సమయంలో తండ్రి కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా తండ్రి వచ్చి ఉన్నారు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు ఇక్కడ కూర్చున్నారు. కావున మేము ఈశ్వరీయ సంతానమని తప్పకుండా భావిస్తారు. తప్పకుండా స్వయాన్ని ఆత్మగానే భావిస్తారు. శరీరం ఉంది కావున దాని ద్వారా ఆత్మ వింటుంది. తండ్రి ఈ శరీరాన్ని లోన్గా తీసుకున్నారు కావుననే వినిపిస్తారు. మనం ఈశ్వరీయ సంతానమని లేక ఈశ్వరీయ సాంప్రదాయం వారమని, తర్వాత మనం దైవీ సాంప్రదాయం వారిగా అవుతామని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. స్వర్గాధిపతులుగా దేవతలే ఉంటారు. మనం మళ్లీ 5000 సంవత్సరాల క్రితం వలె దైవీ స్వరాజ్యాన్ని స్థాపన చేస్తున్నాము. ఆ తర్వాత మనం దేవతలుగా అయిపోతాము. ఈ సమయంలో మొత్తం ప్రపంచమంతా, అందులోనూ విశేషంగా భారత్లో మరియు మిగతా ప్రపంచంలో కూడా మనుష్యమాత్రులందరూ ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకుంటూ ఉంటారు. వారికి సుఖధామం అనేది కూడా ఉంటుంది అన్నది తెలియదు. పరంపిత పరమాత్మే వచ్చి అందరినీ సుఖవంతులుగా శాంతిమయంగా తయారు చేస్తారు. ఇక్కడైతే ఇంటింటిలోనూ ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకుంటూ ఉంటారు. మొత్తం విశ్వమంతటిలోనూ దుఃఖమే దుఃఖం ఉంది. తండ్రి మనల్ని 21 జన్మల కొరకు సదా సుఖవంతులుగా తయారు చేస్తారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. ఎప్పటినుండి దుఃఖం ప్రారంభమైంది, మళ్ళీ ఎప్పుడు పూర్తవుతుంది అన్న ఈ చింతన ఇంకెవ్వరి బుద్ధిలోనూ ఉండదు. మేము తప్పకుండా ఈశ్వరీయ సంప్రదాయానికి చెందినవారుగా ఉండేవారము అన్నది మీకు మాత్రమే బుద్ధిలో ఉంది.
వాస్తవానికి మొత్తం ప్రపంచంలోని మనుష్యమాత్రులంతా ఈశ్వరీయ సాంప్రదాయం వారే. ప్రతి ఒక్కరూ వారిని తండ్రి అనే పిలుస్తారు. శివబాబా మనకు శ్రీమతాన్ని ఇస్తున్నారని ఇప్పుడు పిల్లలకు తెలుసు. శ్రీమతం ప్రసిద్ధమైనది. ఇది ఉన్నతోన్నతుడైన భగవంతుని యొక్క ఉన్నతోన్నతమైన మతము. వారిచ్చే గతి, వారు చూపే మార్గము అతీతమైనవి అని అంటూ ఉంటారు కూడా. శివబాబా ఇచ్చే శ్రీమతం మనల్ని ఎలా ఉన్నవారిని ఎలా తయారు చేస్తుంది? స్వర్గాధిపతులుగా తయారు చేస్తుంది. ఇకపోతే మనుష్య మాత్రులు ఎవరైతే ఉన్నారో వారంతా నరకాధిపతులుగానే తయారు చేస్తారు. ఇప్పుడు మీరు సంగమంలో ఉన్నారు. ఈ నిశ్చయమైతే ఉంది కదా. నిశ్చయబుద్ధి కలవారే ఇక్కడికి వస్తారు మరియు బాబా మమ్మల్ని మళ్లీ సుఖధామానికి అధిపతులుగా తయారు చేస్తారు అని అర్థం చేసుకుంటారు. మనమే 100% పవిత్ర గృహస్థ మార్గానికి చెందినవారుగా ఉండేవారము అన్న ఈ స్మృతి కలిగింది. 84 జన్మల లెక్క కూడా ఉంది కదా. ఎవరెవరు ఎన్నెన్ని జన్మలు తీసుకుంటారు? ఏ ధర్మాలైతే తర్వాత వస్తాయో వాళ్లకు జన్మలు కూడా తక్కువే ఉంటాయి. పిల్లలైన మీరిప్పుడు ఈ నిశ్చయం ఉంచుకోవాలి, మేము ఈశ్వరీయ సంతానము. అందరినీ శ్రేష్టంగా తయారు చేయడానికి మనకు శ్రేష్టమతం లభిస్తుంది. మన ఆ బాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తారు. వేదశాస్త్రాలు మొదలైనవన్నీ భగవంతుణ్ణి కలుసుకునేందుకు మార్గాలు అని మనుషులు భావిస్తారు. కాని భగవంతుడంటారు, వీటి వేటి ద్వారా నన్నెవ్వరూ కలుసుకోలేరు, నేనే వస్తాను. అందుకే కదా నా జయంతిని కూడా జరుపుకుంటారు. కాని ఎప్పుడు వస్తాను మరియు ఎవరి శరీరంలోకి వస్తాను అనేది బ్రాహ్మణులైన మీకు తప్ప ఇంకెవరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీరు అందరికీ సుఖాన్నివ్వాలి. ప్రపంచంలో అందరూ ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకుంటూ ఉంటారు. వారు వికారాల్లోకి వెళ్లడం అనేది దుఃఖాన్ని ఇవ్వడము అని అర్థం చేసుకోరు. అది మహా దుఃఖము అని ఇప్పుడు మీకు తెలుసు. ఏ కుమారి అయితే పవిత్రంగా ఉంటుందో ఆమెను అపవిత్రంగా చేస్తారు. నరకవాసిగా అయ్యేందుకు ఎంత వేడుక జరుపుతారు. ఇక్కడైతే అటువంటి హంగామాల విషయమేది లేదు. మీరు చాలా శాంతిగా కూర్చున్నారు. అందరూ సంతోషిస్తారు. మొత్తం విశ్వమంతటినీ సదా కొరకు సుఖవంతంగా తయారు చేస్తారు.
మీకు శివశక్తుల రూపంలో గౌరవం ఉంది. మీతో పోలిస్తే లక్ష్మీనారాయణలకు అసలే గౌరవమూ లేనట్లే. శివశక్తుల పేరే ప్రసిద్ధమైనది. ఎందుకంటే ఏ విధంగా తండ్రి సేవ చేశారో, అందరినీ పవిత్రంగా తయారు చేసి సదా సుఖవంతులుగా చేశారో, అలాగే మీరు కూడా తండ్రికి సహాయకులుగా అయ్యారు. కావుననే భారతమాతలైన శక్తులైన మీకు మహిమ ఉంది. ఈ లక్ష్మీనారాయణలు యథా రాజారాణి తథా ప్రజ అందరూ స్వర్గవాసులే. ఇదేమైనా గొప్ప విషయమా? ఏ విధంగా వారు స్వర్గవాసులో అలా ఇక్కడి రాజారాణులందరూ నరకవాసులుగా ఉన్నారు. ఇలాంటి నరకవాసులను స్వర్గవాసులుగా మీరు తయారు చేస్తారు. మనుషులకైతే ఏమీ తెలియదు. పూర్తిగా తుచ్చబుద్ధి కలవారిగా ఉన్నారు. ఏమేమో చేస్తూ ఉంటారు. ఎన్ని యుద్ధాలు మొదలైనవి ఉన్నాయి. ప్రతి విషయంలోనూ ఎంతో దుఃఖితులుగానే ఉన్నారు. సత్యుగంలో అన్ని పరిస్థితుల్లోనూ సుఖమే సుఖం ఉంది. ఇప్పుడు అందరికీ సుఖాన్నిచ్చేందుకనే తండ్రి శ్రేష్ఠ మతాన్ని ఇస్తారు. శ్రీమద్ భగవాను వాచ అని గానం చేస్తారు కూడా. శ్రీమత్ మనుష్య వాచ కాదు. సత్యుగంలో దేవతలకు మతాన్నిచ్చే అవసరమే లేదు. ఇక్కడ మీకు శ్రీమతం లభిస్తుంది. తండ్రితో పాటు మీరు కూడా శివశక్తులుగా గానం చేయబడతారు. ఇప్పుడు మళ్ళీ ఆ పాత్ర ప్రాక్టికల్గా జరుగుతుంది. ఇప్పుడు తండ్రి అంటారు, పిల్లలైన మీరు మనస వాచ కర్మణ అందరికీ సుఖాన్నివ్వాలి. అందరికీ సుఖధామపు మార్గాన్ని తెలియజేయాలి. మీ వ్యాపారమే ఇది. శరీర నిర్వహణార్థం పురుషులు వ్యాపారాలు కూడా చేయవలసి ఉంటుంది. సాయంత్రం వేళలో దేవతలు సంచరించేందుకు వెళ్తారు అని అంటారు. ఇప్పుడు దేవతలు ఇక్కడికెక్కడి నుండి వస్తారు? కానీ ఆ సమయాన్ని శుద్ధమైన సమయం అని అంటారు. ఆ సమయంలో అందరికీ ఖాళీ సమయం కూడా ఉంటుంది. పిల్లలైన మీరు నడుస్తూ తిరుగుతూ లేస్తూ కూర్చుంటూ స్మృతి చేయాలి. ఏ దేహదారికి చాకరీ మొదలైనవి చేయకూడదు. ద్రౌపది కాళ్లు వత్తినట్లుగా తండ్రికి గాయనముంది. దీని భావాన్ని కూడా అర్థం చేసుకోరు. స్థూలంగా కాళ్లు వత్తే విషయమేమీ కాదు. తండ్రి వద్దకు వృద్ధమాతలు మొదలైన వారు ఎందరో వస్తారు. వారు భక్తి చేస్తూ చేస్తూ అలసిపోయారని తండ్రికి తెలుసు. అర్ధకల్పం ఎన్నో ఎదురుదెబ్బలు తిన్నారు కదా. కావున ఈ కాళ్లు వత్తారు అన్న పదాన్ని వారు తీసుకున్నారు.
వాస్తవానికి శ్రీకృష్ణుడు కాళ్ళెలా వత్తుతారు? అదేమైనా శోభిస్తుందా? మీరు శ్రీకృష్ణుణ్ణి కాళ్ళు వత్తనిస్తారా? శ్రీకృష్ణుణ్ణి చూడగానే అతనికి అతుక్కుపోతారు. అతనిలోనైతే ఎంతో చమత్కారం ఉంటుంది. శ్రీకృష్ణుడు తప్ప ఇంకే విషయమూ అసలు బుద్ధిలో కూర్చోనే కూర్చోదు. అతడే అందరికన్నా తేజోమయుడు. అంత చిన్న పిల్లవాడైన శ్రీకృష్ణుడు మురళి వినిపించాడంటే అసలా మాటే సరిపోదు. ఇక్కడ మీరు శివబాబాను ఎలా కలుసుకుంటారు? శివబాబాను స్మృతి చేసి ఆ తర్వాత వీరి వద్దకు రండి అని పిల్లలైన మీకు చెప్పవలసి ఉంటుంది. మమ్మల్ని శివబాబా 21 జన్మల కొరకు సుఖవంతులుగా తయారు చేస్తారని పిల్లలైన మీకైతే లోలోపల సంతోషం ఉండాలి. ఇటువంటి తండ్రిపైనైతే బలిహారమైపోవాలి. ఎవరైనా సుపుత్రులుంటే వారిపై తండ్రి బలిహారమవుతారు. అటువంటి పిల్లలు తండ్రి యొక్క ప్రతి కోరికను పూర్తి చేస్తారు. మరికొందరు పిల్లలెలా ఉంటారంటే వారు తమ తండ్రిని కూడా హత్య చేయించేస్తారు. ఇక్కడైతే మీరు అతి ప్రియమైన వారిగా అవ్వాలి. ఎవ్వరికీ దుఃఖం ఇవ్వకూడదు. దయార్థ హృదయులైన పిల్లలెవరైతే ఉన్నారో వారికి తాము పల్లె పల్లెకు వెళ్లి సేవ చేయాలి అని ఉంటుంది. ఈ రోజుల్లో పాపం చాలా దుఃఖితులుగా ఉన్నారు. వారి వద్దకు వెళ్లి ఈ శుభవార్తను వినిపించండి. విశ్వంలో పవిత్రత సుఖశాంతుల దైవీ స్వరాజ్యం స్థాపన అవుతుంది. ఇది ఆ మహాభారత యుద్ధమే. తప్పకుండా ఆ సమయంలో తండ్రి కూడా ఉన్నారు. అలాగే ఇప్పుడు కూడా తండ్రి వచ్చి ఉన్నారు. బాబా మనల్ని పురుషోత్తములుగా తయారు చేస్తున్నారని మీకు తెలుసు. ఇదే పురుషోత్తమ సంగమయుగం. మనం పురుషోత్తములుగా ఎలా అవుతాము అనేది పిల్లలైన మీకు తెలుసు. మీ ఉద్దేశం ఏంటి అని మిమ్మల్ని అడుగుతారు. మనుషుల నుండి దేవతలుగా అవ్వడమే మా ఉద్దేశమని చెప్పండి. దేవతలైతే ప్రసిద్ధమైన వారు. తండ్రి అంటారు, దేవతల భక్తులు ఎవరైతే ఉంటారో వారికి అర్థం చేయించండి. భక్తిని కూడా మొట్టమొదట మీరే ప్రారంభించారు. శివుని భక్తితో ప్రారంభించారు. ఆ తర్వాత దేవతలను భక్తి చేశారు. కావున మొట్టమొదట శివబాబా భక్తులకు అర్థం చేయించాలి. నన్ను స్మృతి చేయండి అని శివబాబా చెప్తున్నారు అని చెప్పండి.
శివుని పూజన చేస్తారు కానీ పతిత పావనుడు ఆ తండ్రి అన్నది బుద్ధిలోకి రాదు. భక్తి మార్గంలో ఎన్ని ఎదురుదెబ్బలు తింటారో చూడండి. శివలింగాన్నైతే ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, పూజ చెయ్యొచ్చు. మరి అమర్నాథ్, బద్రీనాథ్ మొదలైన స్థానాలకు వెళ్ళవలసిన అవసరమేముంది? కానీ భక్తి మార్గంలో మనుషులు తప్పకుండా ఎన్నో ఎదురు దెబ్బలు తినవలసి ఉంది. మిమ్మల్ని వాటి నుండి విడిపిస్తారు. మీరు శివశక్తులు, శివుని పిల్లలు. మీరు తండ్రి నుండి శక్తిని తీసుకుంటారు. అది కూడా స్మృతి ద్వారానే లభిస్తుంది. వికర్మలు వినాశనమవుతాయి. పతిత పావనుడైతే తండ్రే కదా. స్మృతి ద్వారానే మీరు వికర్మాజీతులుగా పావనంగా అవుతారు. అందరికీ ఈ మార్గం తెలియచేయాలి. మీరిప్పుడు రామునికి చెందినవారిగా అయ్యారు. రామరాజ్యంలో సుఖం ఉంటుంది, రావణరాజ్యంలో దుఃఖం ఉంటుంది. ఇంతగా పూజ జరిగే వారందరి చిత్రాలు భారత్లోనే ఉన్నాయి. లెక్కలేనన్ని మందిరాలున్నాయి. కొందరు హనుమంతుణ్ణి పూజిస్తారు, మరికొందరు ఇంకెవర్నో పూజిస్తారు. దీనిని అంధవిశ్వాసమని అంటారు. ఇంతకుముందు మీరు కూడా అంధులుగా ఉండేవారని ఇప్పుడు మీకు తెలుసు. బ్రహ్మ, విష్ణు, శంకర్లు ఎవరు మరియు ఏమిటి అనేది ఇంతకుముందు ఇతనికి కూడా తెలియదు. ఎవరైతే పూజ్యులుగా ఉండేవారో వారే మళ్లీ పూజారులుగా అయ్యారు. సత్యుగంలో పూజ్యులున్నారు, ఇక్కడ పూజారులున్నారు. తండ్రి ఎంత బాగా అర్థం చేయిస్తారు. పూజ్యులు సత్యుగంలోనే ఉంటారని మీకు తెలుసు. ఇక్కడ పూజారులున్నారు, కావున వారు పూజలే చేస్తూ ఉంటారు. మీరు శివశక్తులు. ఇప్పుడు మీరు పూజారులు కారు, పూజ్యులు కారు. తండ్రిని మర్చిపోకండి. ఇది సాధారణ తనువు కదా. దీనిలోకి ఉన్నతోన్నతుడైన భగవంతుడు వస్తారు. మీరు తండ్రికి మీ వద్దకు రమ్మని ఆహ్వానం ఇస్తారు కదా. బాబా రండి, మేం చాలా పతితులుగా అయిపోయాము. పాత పతిత ప్రపంచంలోకి, పతిత శరీరంలోకి వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండి. ఇలా పిల్లలు ఆహ్వానం ఇస్తారు. ఇక్కడ పావనులెవరూ లేనేలేరు. తప్పకుండా పతితులందరినీ పావనంగా తయారు చేసి తీసుకువెళ్తారు కదా. కావున అందరూ శరీరాన్ని వదలాల్సి ఉంటుంది కదా. మనుషులు శరీరాన్ని వదిలితే ఎంతగా ఆర్తనాదాలు చేస్తారు. మీరు సంతోషంగా వెళ్తారు. శివబాబాను ఎవరెక్కువగా స్మృతి చేస్తారో చూద్దాము అంటూ ఇప్పుడు మీ ఆత్మ పోటీ పడుతుంది.
శివబాబా స్మృతిలో ఉంటూ ఉంటూ ఉండగానే శరీరాన్ని వదిలేసినట్లయితే అది అహో సౌభాగ్యము. నావ ఆవలి తీరానికి చేరుకుంటుంది. ఇటువంటి పురుషార్థం చేయండి అని బాబా అందరికీ చెప్తారు. సన్యాసుల్లో కూడా కొందరిలా ఉంటారు. బ్రహ్మములో లీనమయ్యేందుకు అభ్యాసం చేస్తూ ఉంటారు. ఇక చివర్లో అలా కూర్చుని కూర్చుని ఉండగానే శరీరాన్ని వదిలేస్తారు. నిశ్శబ్ద వాతావరణం ఏర్పడుతుంది. సుఖమయమైన రోజులు మళ్లీ వస్తాయి. దానికోసమే మీరు పురుషార్థం చేస్తారు. బాబా, మేం మీ వద్దకు రావాలి. మిమ్మల్నే స్మృతి చేస్తూ చేస్తూ మా ఆత్మ ఎప్పుడైతే పవిత్రంగా అయిపోతుందో అప్పుడు మీరు మమ్మల్ని మీతో పాటు తీసుకువెళ్తారు. పూర్వము కాశీలోని కత్తుల బావిలో దూకేటప్పుడు ఎంతో ప్రేమగా బలి అయ్యేవారు. మేమిక ముక్తులైపోతాము అని ఈ విధంగా భావించేవారు. ఇప్పుడు మీరు తండ్రిని స్మృతి చేస్తూ శాంతిధామానికి వెళ్ళిపోతారు. మీరు తండ్రిని స్మృతి చేస్తారు. ఈ స్మృతి బలంతో పాపాలు అంతమవుతాయి. కానీ వాళ్ళు నీటితో మా పాపాలు అంతమవుతాయి, తద్వారా ముక్తి లభిస్తుంది అని భావిస్తారు. అది యోగ బలమేమీ కాదు అని తండ్రి అర్థం చేయిస్తారు. పాపాల శిక్షలను అనుభవిస్తూ అనుభవిస్తూ వెళ్ళి జన్మ తీసుకుంటారు. మళ్లీ కొత్తగా పాపాల ఖాతా ప్రారంభమవుతుంది. కర్మ, అకర్మ, వికర్మల గతులను తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. రామరాజ్యంలో కర్మలు అకర్మలవుతాయి. రావణరాజ్యంలో కర్మలు వికర్మలవుతాయి. అక్కడ వికారాలు మొదలైనవేవీ ఉండవు. మధురాతి మధురమైన పుష్పాల వంటి పిల్లలకు తెలుసు, తండ్రి మనకు అన్ని యుక్తులను అన్ని రహస్యాలను అర్థం చేయిస్తున్నారు. తండ్రిని స్మృతి చేయండి, ఇదే ముఖ్యమైన విషయం. పతితపావనుడైన తండ్రి మన ఎదురుగా కూర్చున్నారు. వారు ఎంత నిర్మాణ చిత్తులు, ఎటువంటి అహంకారమూ లేదు. పూర్తిగా సాధారణంగా నడుచుకుంటూ ఉంటారు. బాప్దాదాలిరువురూ పిల్లలకు సేవకులే. మీకు ఇద్దరు సేవకులున్నారు. ఒకరు ఉన్నతోన్నతుడైన శివబాబా, మరొకరు ప్రజాపిత బ్రహ్మ. వారైతే త్రిమూర్తి బ్రహ్మ అని అనేస్తారు, కానీ దాని అర్థమేమీ తెలియదు. త్రిమూర్తి బ్రహ్మ ఏం చేస్తారు అనేది ఏమీ తెలియదు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, సదా ఈ నిశ్చయం ఉండాలి, మేము ఈశ్వర్య సంతానము, మేము శ్రేష్ఠ మతంపై నడవాలి. ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు, అందరికీ సుఖం యొక్క మార్గాన్ని తెలియచేయాలి. రెండవ పాయింట్, సుపుత్రులుగా అయి తండ్రిపై బలిహారం అవ్వాలి. తండ్రి యొక్క ప్రతి ఆశను పూర్తి చేయాలి. ఏ విధంగా బాప్దాదా నిర్మాణ చిత్తులుగా మరియు నిరహంకారులుగా ఉన్నారో అలా బాబా సమానంగా అవ్వాలి. వరదానము: స్వ ఉన్నతి ద్వారా సేవలో ఉన్నతిని తీసుకొచ్చే సత్యమైన సేవాధారి భవ. స్వ ఉన్నతి అనేది సేవా ఉన్నతికి విశేషమైన ఆధారం. స్వ ఉన్నతి తక్కువగా ఉన్నట్లయితే సేవ కూడా తక్కువగా ఉంటుంది. కేవలం ఎవరికైనా నోటితో పరిచయాన్ని ఇవ్వడమే సేవ కాదు, కానీ ప్రతి కర్మ ద్వారా శ్రేష్ఠ కర్మలకు ప్రేరణ ఇవ్వడం ఇది కూడా సేవే. ఎవరైతే మనస వాచ కర్మణ సదా సేవలో తత్పరులై ఉంటారో వారికి సేవ ద్వారా శ్రేష్ఠ భాగ్యం అనుభవమవుతుంది. ఎంత సేవ చేస్తారో అంతగా స్వయం కూడా ముందుకు వెళ్తారు. అలాగే తమ శ్రేష్ఠ కర్మల ద్వారా సేవ చేసేవారు సదా ప్రత్యక్ష ఫలాన్ని ప్రాప్తి చేసుకుంటూ ఉంటారు. స్లోగన్: సమీపంగా వచ్చేందుకు ఆలోచించడం, మాట్లాడడం మరియు చేయడం ఈ మూడింటిని సమానం చేయండి. అవ్యక్త ప్రేరణలు: ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి, అంతర్ముఖులుగా అవ్వండి. ఏకాగ్రతకు ఆధారం అంతర్ముఖత. అంతర్ముఖతలో ఉండటం వలన సూక్ష్మ శక్తి యొక్క లీలలను అనుభవం చేస్తారు. ఆత్మిక స్థితిలో ఉంటూ ఆత్మలను ఆహ్వానించటం, ఆత్మలతో ఆత్మిక సంభాషణ చేయటం, ఆత్మల సంస్కార స్వభావాలను పరివర్తన చేయటం, ఆత్మలకు తండ్రితో కనెక్షన్ జోడింపచేయటం, ఈ విధమైన ఆత్మిక లీలలు అనుభవం అవుతాయి. అచ్చా, ఓం శాంతి.